Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది అరవై తొమ్మిది. గర్విష్ఠులు నా మీద అబద్ధములు కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరించుదనని కీర్తనకారుడు దేవుని యొక్క సన్నిధానంలో ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. గర్విష్ఠులు తనను హేళన చేస్తున్నారని, అనేక సార్లు అపహాస్యం చేస్తున్నారని, దుర్మార్గుల యొక్క బంధకాల్లో ఉన్నానని, అనేక సార్లు అబద్ధములు కల్పిస్తున్నారని, అయితే ఏమి చేసినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యము నుంచి, దేవుని సన్నిధి నుంచి ఏది కూడా తనను వేరు చేయటలేదంటూ ఒక పక్క ఆవేదనను, మరొక పక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ జీవిత యాత్రలో అనేక సార్లు అనేక మంది గర్విష్ఠులు అనేక విధాలుగా మనల్ని హేళన చేస్తుంటారు. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం మీద అచంచలమైన విశ్వాసంతో దేవుని యొక్క నామానికి సాక్షిగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.